అవును. హ్మ్.
పంచాయతీలు గెలుచుకుంది.
అవును.
అదే సందర్భంలో 100కి 97% మున్సిపాలిటీలు గెలుచుకుంది.
హ్మ్. అవును.
100కి 100% కార్పొరేషన్లు గెలుచుకుంది.
హ్మ్.
100కి 100% జిల్లా పరిషత్తులు గెలుచుకుంది.
అవును.
100కి 95% మండల పరిషత్తులు గెలుచుకుంది.
హ్మ్.
అక్కడ ఒక 5-10% మండల పరిషత్తులు, ఒక 20-30% పంచాయతీలు, ఒక 5 మున్సిపాలిటీలు అనుకుంటా టోటల్గా వీళ్ళు గెలిచింది అంతే.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఇప్పుడు అది రివర్స్ అవ్వచ్చు వీళ్ళు చేసిన పని వలన, వీళ్ళు చేస్తున్న అభివృద్ధి వలన.
హుహు. హ్మ్. హుహు. హ్మ్. అవును. హ్మ్.
అది సక్రమంగా అమలైతే ఖచ్చితంగా వైసీపీకి అది పెద్ద దెబ్బ అవుతుంది.
హ్మ్. అవును.
సేమ్ అడిదిట్ అవ్వచ్చు కదా.
ఆ! వాస్తవంగా ఈ గ్రామ సభలు పెట్టాలనే ఆలోచన, లేదంటే పంచాయతీరాజ్ వ్యవస్థ మళ్ళీ మనం తీసుకురావాలనేది పవన్ కళ్యాణ్ గారి ఆలోచనగా ఉండేది. దాన్ని బాబు గారు కూడా యాక్సెప్ట్ చేశారు. మన గ్రామ సభల్లో ఆయన కూడా పాల్గొన్నారు. ఇద్దరు కలిపి రచిస్తున్న వ్యూహమా? పవన్ కళ్యాణ్ గారి ఆలోచనని ఈయన స్వాగతించారనుకోవాలి.
ఇప్పుడు గ్రామ సభలు అనేది ఒకప్పుడు చంద్రబాబు గారు ఫాలో అప్ చేసిందే. జన్మభూమి కమిటీలు, జన్మభూమి తరపున కార్యక్రమాల్లో గ్రామ సభలే నడిచినాయి. అప్పుడు గ్రామ సభలన్నీ పెట్టి గ్రామ సభల్లో జరిగేది ఏంటంటే మనకి ఇక్కడ టోటల్ లాజికల్గా మాట్లాడుకుంటాం కానీ అక్కడ ఏం ఉండి సావదు.
హుహు. హ్మ్. ఉండదా? హ్మ్.
జాతిని ఉద్దేశించి ఉపన్యాసాలు ఉంటాయి.
హ్మ్.
మనం వచ్చిన తర్వాత ఎట్లా నడుస్తుంది, ఎట్లా వచ్చిందని.
అంటే ఆ గ్రామానికి ఆ సర్పంచ్ ఫైనల్‌లో ఆయన తీసుకున్న డెసిషన్ అనేవారు ఒకప్పుడు. అది అసలు లేదు అది.
అది ఎప్పుడో పోయింది, అది ఎప్పుడో.
ఇప్పుడు మళ్ళీ అదొచ్చింది అని.